ఏ దేశంలో అయినా ఉద్యోగం పొందాలంటే కోచింగ్ సెంటర్స్లలో ప్రిపేరై ఎగ్జామ్స్ రాయటం ఎంత ఇంపార్టెంటో, చివరకు ఉద్యోగం సాధించిన తర్వాత ఇంటర్వ్యూస్లో పాస్ అవ్వటం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే ఏ దేశంలో అయినా పోటీ పరీక్షలు పెట్టి ఇంటర్వ్యూలు చేస్తుంది. అంతేకాదు, ఇంటర్వ్యూలో వారు అడిగే ప్రశ్నలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. వారు అడిగే ప్రశ్నలు మనకు ఏ బుక్స్లో కూడా దొరకవు. అభ్యర్థులు స్పాంటేనియస్గా ఆన్సర్ ఇవ్వాల్సిందే. అందుకే ఇంటర్వ్యూల్లో ఏం సమాధానం చెప్పాలి, ఏం చెబితే ఎలాంటి రియాక్షన్ వస్తుందో, చెప్పే సమాధానాన్ని ఇంటర్వ్యూ చేసేవారు ఎలా రిసీవ్ చేసుకుంటారో ముందుగానే చాలా మంది ప్రాక్టీస్ చేస్తారు. దీనికోసం చాలా దేశాల్లో అకాడమీలు ఉంటాయి. ఈ అకాడమీల్లో పోటీ పరీక్షలకు ప్రిపేరయ్యే వ్యక్తులు స్కిల్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసే ఇంటర్వ్యూలను మాక్ ఇంటర్వ్యూ అని అంటారు. అప్పుడప్పుడు ఈ మాక్ ఇంటర్వ్యూల్లో అభ్యర్థులను చాలా విచిత్రమైన ప్రశ్నలు అడుగుతారు. ఇలా చేసిన ఇంటర్వ్యూలు చాలా వరకు యూట్యూబుల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఓ విచిత్రమైన ఇంటర్వ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతోంది. కానీ ఆ ఇంటర్వ్యూ జరిగింది మన దేశంలో కాదు, పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ఓ సైనిక పరీక్షకు సంబంధించిన మాక్ ఇంటర్వ్యూలో చేశాడు ఆ వ్యక్తి. ఆ ఇంటర్వ్యూలో బాలీవుడ్ హీరోయిన్ కత్రినాకైఫ్ గురించి ఓ ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నకు ఇంటర్వ్యూ చేయబడుతున్న అభ్యర్థి ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. నర్మద్ మొహమ్మద్ ఖాన్ అనే ఓ పాకిస్తాన్ మాజీ ఆర్మీ అధికారి వరల్డ్ టైమ్స్ ఫోర్సెస్ అకాడమీని నడుపుతున్నాడు. ఆ అకాడమీకి అలీ అబ్బాస్ అనే వ్యక్తి స్కిల్స్ పెంచుకునేందుకు వస్తాడు. అతడిని మాక్ ఇంటర్వ్యూ చేస్తాడు ఖాన్. ఈ ఇంటర్వ్యూలో ఖాన్ అడిగిన ప్రశ్న ఇప్పుడు అందరికీ చాలా విచిత్రంగా అనిపిస్తోంది. ఖాన్ ఇంటర్వ్యూ చేస్తూ అభ్యర్థిని మీకు ఇష్టమైన నటి ఎవరు అని అడుగుతాడు. దానికి అభ్యర్థి అలీ అబ్బాస్ సమాధానం చెబుతూ పాకిస్తానీ నటి దుర్-ఎ ఫిషన్ సలీం అని అంటాడు. వెంటనే ఖాన్ బాలీవుడ్లో ఎవరు ఇష్టమని అడిగాడు. అందుకు సమాధానంగా కత్రినాకైఫ్ అని అబ్బాస్ సమాధానం చెబుతాడు. అప్పుడు ఖాన్ అభ్యర్థిని ఇలా అడుగుతాడు. పాకిస్తాన్పై భారత్ దాడి చేయాలని ప్రణాళిక వేసుకుందని అనుకుందాం. ఆ దాడిని ఎలా ఆపాలన్న విషయం కత్రినాకైఫ్కు తెలుసని అనుకుందాం. ఆ పరిస్థితుల్లో కత్రినాకైఫ్ ఆమెతో సన్నిహిత సంబంధం పెట్టుకుంటే ఆ సమాచారం ఇస్తానని అంటే ఏం చేస్తావ్? అని ఖాన్ అడిగాడు. వెంటనే దానికి అబ్బాస్ సమాధానం చెబుతూ సార్, దేశ రక్షణ కోసం నేను తప్పకుండా ఆ పని చెయ్యాలి. అది నా బాధ్యత. ఒకవేళ ఇదే పరిస్థితి ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఏర్పడితే? నువ్వు ఆఫ్ఘన్లో ఉంటే? గుల్ఖాన్ అనే వ్యక్తి కూడా తనతో ఇటువంటి సంబంధమే పెట్టుకోవాలని అడిగితే ఏం చేస్తావ్? అని ఖాన్ అడుగుతాడు. వెంటనే దీనికి అబ్బాస్ స్పందిస్తూ ఎటువంటి సంబంధం సార్ అని ప్రశ్నిస్తాడు. దీంతో ఖాన్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇదేనా నీ క్యారెక్టర్? అని అడిగి ముగించేశాడు ఖాన్. ఇలా ఇప్పుడు ఖాన్ అడిగిన ప్రశ్నలు సిల్లీగా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.